ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయాన్ని గమనించ మనందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శని చివరి స్టేజ్లో ఉంది, అంటే మూడో భాగం జరుగుతుంది. అందువల్ల ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళు గత కొంతకాలంగా చాలా కాలంగా వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని భగవానుడు ద్వితీయ స్థానంలోకి వచ్చాడు, మీనరాశిలోకి వచ్చాడు. అయితే ఆ తర్వాత మళ్ళీ మే పద్దెనిమిదిని మే మే నెల మే నెలలో మే పదిహేనునేమో గురుడు పంచమ స్థానంలోకి వచ్చాడు. పద్దెనిమిదవ స్థా పద్దెనిమిదవ తేదీ నుంచేమో రాహుకేతువులు తమ స్థానాలను మార్చుకున్నారు. రాహు ఏమో జన్మరాశిలోకి వచ్చాడు, కేతువేమో సప్తమ స్థానంలోకి సంచారం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారం ఇలా ఉండగా ఎప్పటికప్పుడు మరి గ్రహాలు కూడా మిగతా గ్రహాలు కూడా మారుతూ ఉంటాయి కదా. అలాంటి సందర్భంలో ఇప్పుడు శుక్రుడు ఆగస్టు నెల ఇరవయో తేదీన శుక్రుడు రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి శుక్రుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే ఇప్పటి వరకు కూడా శుక్రుడు మీకు పంచమ స్థానంలో ఉన్నాడు గురుడితో కలిసి. ఈ పంచమ స్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు మీకు ఆర్థిక అవసరాలకు తగ్గట్టుగా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు మీకు పెద్దగా కనిపించలేదు. ఆర్థిక సంబంధమైన ఆర్థిక సంబంధమైన ఇబ్బందులన్నింటినీ కూడా మీరు అధిగమించేశారు. ఎందుకంటే మీరు ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఆ సమయానికి ఏదో రకంగా మీకు డబ్బులు చేతికి అందటం, ఆ సమస్య పరిష్కారం అయిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. ఇప్పుడు శుక్రుడు అంటే మీకు చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు మీకు ఆయన షష్టమ స్థానంలోకి వస్తున్నాడు. ఆ షష్టమ స్థానంలోకి రావటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల షష్టమ స్థానంలోకి రావటం అనేది అంటే అది శత్రుస్థానం అని మనం చెప్పుకుంటాం. అందువల్ల షష్టమ చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు షష్టమ స్థానంలోకి వస్తున్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సభ్యులతో మీకు విద్వేషాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు రా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ తల్లి కానీ మీ తండ్రి కానీ ఆ వాళ్ళ యొక్క ఆ తల్లిదండ్రులకు సంబంధించిన బంధువర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన బంధువర్గంతో మీకు విద్వేషాలు రావడానికి, గొడవలు రావడానికి, సమస్యలు రావడానికి, అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి మొదటి నుంచి కూడా అందరూ శత్రువులే ఉంటారు కుంభరాశి వాళ్ళకి చుట్టూ. ఎందుకంటే వీళ్ళు ఎంత క్లోజ్గా మూవ్ అయినప్పటికీ కూడా అందరూ కూడా వెంటనే వాళ్ళ శత్రువులు అయిపోతూ ఉంటారు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి ఏదైనా సరే ముఖం మీద మాట్లాడే ఒక బలహీనత ఉంటుంది. ఆ ముఖం మీద మాట్లాడే బలహీనత వల్ల, ఆ ముఖం మీద మాట్లాడే ఒక గుణం వల్ల ఏంటంటే వాళ్ళు ఎంతటి వా ఎంత మంచి స్నేహితులైనా సరే వెంటనే శత్రువులు అయిపోవడానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు కుంభరాశి వాళ్ళంటే ఇతరులు ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోవటం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు ప్రతిదానికి కూడా. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి ప్రధానం ఏంటంటే కష్టాలంతా కడుపులో దాచేసుకుంటారు, పైకి ఆనందంగా ఉన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు కుంభరాశి వాళ్ళు. ఆ విషయం ఎదుటివాడికి తెలియదు. ఆ విషయం తెలియకుండా కుంభరాశి వాళ్ళు ఏదో అద్భుతాలు సాధించేస్తున్నారని, కోట్లు సంపాదించేస్తున్నారని అటు బంధువులు కానీ, అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ, ఇతరత్ర అందరూ కూడా కుంభరాశి వాళ్ళ పట్ల ఈర్ష్యాద్వేషాలను పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ప్రస్తుత గ్రహస్థితి కూడా కుంభరాశి వాళ్ళకి అలాగే ఉంది. షష్టమ స్థానంలోకి శుక్రుడు వచ్చేస్తున్నాడు. అంటే చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు షష్టమ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఆ తల్లిదండ్రులకు సంబంధించిన బంధువర్గంతో ఖచ్చితంగా విభేదాలు ఏర్పడటం, అభిప్రాయ భేదాలు రావటం, అలాగే బంధు విద్వేషాలకు జరగటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీకు అనుకోని సంఘటనలు, అనుకోని ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే కుంభరాశి వాళ్ళకి పంచమ స్థానంలో ఆయన గురుడు ఉన్నాడు. ఈ పంచమ స్థానంలో గురుడు ఉండటం వల్ల మీకు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆ గురుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒక బ్యాక్ బోన్ కింద ఆయన కాపాడుతూ ఉంటాడు. ఏదైనా ఒక పెద్ద సమస్య వచ్చిందనుకోండి, వెంటనే దాన్ని మీరు తట్టుకునే సమస్యగా మార్చేసి మిమ్మల్ని ఆ సమస్య నుంచి గట్టెక్కిచ్చేస్తాడు. ఇలాంటి స్థితి కల్పిస్తాడు గురుడు మీకు పంచమ స్థానంలో. అది శత్రుక్షేత్రం అయినప్పటికీ కూడా పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి గురుడు మీకు ఏదో విధంగా ఆయన మేలు చేస్తూనే ఉంటాడు ఈ సంవత్సరం అంతా. అందువల్ల ఈ బంధు విద్వేషాలు కానీ, గొడవలు కానీ, ఘర్షణలు కానీ ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ, మీరు చేస్తున్న పనులు కానీ, ముఖ్యంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో ఖచ్చితంగా మీ యొక్క సొంత ఆలోచనలు పక్కన పెట్టి మీ యొక్క వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సలహాలు సూచనల ప్రకారం మీరు ముందుకెళ్ళడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరికి కూడా డబ్బులు అప్పివ్వద్దు, ఎవరికి కూడా హామీలు ఉండద్దు, ఎవరికి కూడా షూరిటీ సంతకాలు చేయొద్దు. ఇలాంటివి ఏవి కూడా చేయకండి.
అలాగే ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ ఆరోగ్యంతో పాటు మీ తల్లిగారి ఆరోగ్యం, మీ తండ్రి గారి ఆరోగ్యం కూడా కాపాడుకోవాల్సి కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనాలోచితంగా అలాగే అనాసక్తంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వాహనాలు నడపకూడదు అన్న విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. ప్రతి విషయంలో కూడా చిత్తశుద్ధితో, ఆత్మవిశ్వాసంతో మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. నిత్యము కూడా దైవనామస్మరణం చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పుత్రులకు సంబంధించి, మీ పిల్లలకు సంబంధించి వాళ్ళు ఉద్యోగ విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, లేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళ విషయంలో కానీ మీరు ఒక రకమైన మానసికమైన ఆందోళనకి గురయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు దీనికి తోడు ఈ శుక్రుడే కాదు, మిగతా గ్రహాలు అక్కడ జన్మరాశిలో రాహు ఉన్నాడు, అలాగే ద్వితీయంలో శని ఉన్నాడు, అలాగే సప్తమలో రవికే రవి కేతువులు ఉన్నారు, అష్టమంలో కుజుడు ఉన్నాడు. దాదాపుగా ఆల్మోస్ట్ అన్ని గ్రహాలు కూడా మీ కుంభరాశి వాళ్ళకి కొంచెం వ్యతిరేక ఫలితాలనే ఇస్తున్నాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయండి. మీకు వీలైతే నవగ్రహ హోమాన్ని ఒకసారి మీరు చేయించుకోండి. దీనికి తోడు మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి పరిశీలన చేయించుకోండి. వ్యక్తిగత జాతకంలో కనుక గ్రహస్థితి కనుక బాగుండి మంచి దశాంతర్దశలు జరుగుతూ ఉంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ గోచార ఫలితాల యొక్క ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. దాన్ని తట్టుకునే శక్తి మీకు ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీ గ్రహస్థితి బాగోకపోతే కనుక ఖచ్చితంగా ఈ ఇప్పుడు నేను చెప్పిన బాధలన్నీ కూడా మీకు ఎక్కువగా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా సుశిక్షితులైన పండితుల చేత వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని మీరు ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. దానికి తోడు ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా మీకు వీలైతే ప్రతిరోజు కూడా శివాలయంలో ప్రదక్షిణ ప్రదోషకాలంలో శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.